విప్లవ ఉద్యమంపై నిషేధం, అక్రమ కేసులు, ఎన్ఐఏ దాడులకు వ్యతిరేకంగా మార్చి 2న హన్మకొండలోని అంబేద్కర్ భవన్లో నిర్వహించే సదస్సును విజయవంతం చేయాలని అమరుల బంధుమిత్రుల సంఘం ప్రతినిధులు కోరారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సంఘం ప్రతినిధులు పద్మకుమారి, శాంత, భవానీ అంజమ్మ, పాణి, కలమ్మ పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వంలో లాగే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక హైదరాబాదులో ఓ అక్రమ కేసులో ఇద్దరు రచయితల ఇండ్ల మీద ఎన్ఐఏ అధికారులు దాడులు చేశారని, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులను అక్రమంగా అరెస్టు చేసి కుట్ర కేసు నమోదు చేశారని తెలిపారు. అందులో అనేక మంది పేర్లు చేర్చారని, ఈ పరిస్థితుల్లో ప్రభుత్వానికి ప్రజాస్వామ్య పునరుద్ధరణను చర్చనీయాంశం చేయటానికి అమరుల బంధుమిత్రుల సంఘం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 2న ఈ సదస్సు తలపెట్టిందని తెలిపారు.
కుమారి, అమరుల బంధుమిత్రుల సంఘం కార్యదర్శి. మిత్రులారా, అంతర్జాతీయ శ్రామిక మహిళా దినం సందర్భంగా అజ్ఞాత మహిళా అమరవీరుల స్మృతిలో మేము ఒక సదస్సును తలపెట్టాము. అది మార్చి 2, 2024 శనివారం ఉదయం 3:10 గంటల శనివారం ఉదయం 10:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు అంబేద్కర్ భవన్ హన్మకొండలో జరుగుతుంది. ఈ సదస్సుకు వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, బుద్ధిజీవులకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అక్రమ కేసుల్ని ప్రజా సంఘాల మీద పెట్టింది, మాట్లాడుతున్న ప్రజల మీద తీవ్రమైన అణిచివేతను పెట్టింది, బంగారు తెలంగాణ అంటూనే అల్లకల్లోలం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజాస్వామిక పునరుద్ధరణ హామీ ఇస్తూ తను ఎలక్షన్లోకి వచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అంటూ కనిపించకుండా ఉంది. అధికారులు మారారు, అట్లాగే పార్టీలు మారాయి తప్ప పరిపాలన మాత్రము ఒకటే రకంగా ఉంది. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాము, మీరైతే చెప్పినట్టుగా ప్రజాస్వామ్య పునరుద్ధరణకి నడుం కట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, అక్రమ కేసులని ఎత్తివేయండి, ఊపా చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే ఎన్ఐఏ పేరుతో జరుగుతున్న దాడులను ఆపివేయాలని కోరుతున్నాము. మొన్నటికి మొన్న ఖమ్మంలో న్యూ డెమోక్రసీ నాయకులని అరెస్టు చేసి 10 రోజులు అక్రమ కస్టడీలో ఉంచుకున్నారు. ఇదే ప్రజాస్వామ్యమని మేము ప్రశ్నిస్తున్నాము. అట్లాగే ఇక్కడ పౌరహక్కుల సంఘం వాళ్ళని కరీంనగర్ జిల్లాలో తీసుకువెళ్లారు, వాళ్ళని ఛత్తీస్గఢ్కు తీసుకెళ్లారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వచ్చి ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడారా? ఇక్కడి పోలీసులు ఆ కుటుంబానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? ఏదీ లేరు. కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు. 2 రోజులు వెంటపడి అడిగితే తప్ప వాళ్ళు ఛత్తీస్గఢ్ పోలీసులని ఇక్కడ పోలీసులు చెప్పలేదు. ఇదే ప్రజాస్వామ్యం అని మేము ప్రశ్నిస్తున్నాము. ఇలాంటి ప్రజాస్వామ్య పరిపాలన కోసమేనా ప్రజలు ప్రభుత్వాలను ఎన్నుకున్నది? రేవంత్ రెడ్డి దానికి సమాధానం చెప్పాలి. నిజానికి ఈ అక్రమ అరెస్టులని ఆపివేయాలని, అక్రమ కేసులను ఎత్తివేయాలని గత ప్రభుత్వం చెప్పిన వాటిని అన్నిటినీ మీరు వాటిని రద్దు చేస్తానని చెప్పారు. మీరు ఇట్లాంటివన్నిటినీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈ సదస్సు నిర్వహిస్తున్నాము.